Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే చాలామంది సమస్య ఏంటంటే డబ్బును పొదుపు చేయలేరు. అంతేకాదు, తాము పొదుపు చేసిన డబ్బులను కూడా అకస్మాత్తుగా ఏదో ఒక పనికి ఖర్చు చేయాల్సి వస్తుంది. ఎంత సంపాదించినా డబ్బులు చేతిలో నిలబడవు. ఇలా జరగడానికి కొన్నిసార్లు ఇంట్లో వాస్తుదోషం కూడా కారణమని నమ్మకం. ఇంట్లో వాస్తుదోషం అంటే ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పొదుపు కోసం ప్రయత్నించినా ఆ ఇంట్లో ధనం నిలబడదు. ప్రతి ఒక్కరూ డబ్బు పొదుపు చేయాలి అనుకుంటారు. ఎందుకంటే ఆకస్మికంగా ఏదైనా ఇబ్బందులు ఏర్పడితే వెంటనే ఆదుకునేందుకు డబ్బులు లేదా బంగారం రూపంలో ఆసరా కోరుకుంటారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, పిల్లల చదువులు, పెళ్లిళ్ల ఖర్చులు, వృద్ధాప్యంలో జీవించడానికి కావలసినంత డబ్బు తమ వద్ద ఉండాలని, తద్వారా జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే ఇంట్లో వాస్తుదోషం ఉంటే ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పొదుపు కోసం ప్రయత్నించినా ఆ ఇంట్లో ధనం నిలబడదు. డబ్బు నీళ్లలా ఖర్చవుతుంది. వాస్తు ప్రకారం దక్షిణం, వాయువ్యం, ఈశాన్య దిశలు డబ్బు దిశలుగా చెబుతారు. ఈ దిశల్లో ఏదైనా దోషం ఉంటే ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఉంటుంది. కనుక ఈరోజు వాస్తుశాస్త్రానికి సంబంధించిన కొన్ని సులభమైన చిట్కాల గురించి తెలుసుకుందాము. ఈ చర్యలు చేపట్టిన అనంతరం డబ్బుని పొదుపు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయని విశ్వాసం. వాస్తు ప్రకారం ఇంటి ఈశాన్య దిశను సంపద దిశగా పరిగణిస్తారు. ఈ దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలని గుర్తుంచుకోండి. ఈ దిశలో ఎలాంటి విరిగిన వస్తువులను ఉంచొద్దు. ఇంటి ఈశాన్య దిశలో మురికి లేదా విరిగిన వస్తువులను ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు నిల్వ ఉండదని వాస్తుశాస్త్రం పేర్కొంది. వాస్తు ప్రకారం ఈశాన్య దిక్కును సంపదకు దేవత అని లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు. కాబట్టి పొరపాటున కూడా ఈశాన్య దిశను చీకటిగా ఉంచవద్దు. ఈ ప్రదేశంలో ఎల్లప్పుడూ తగినంత లైటింగ్ ఉంచండి. ఈశాన్య దిశలో చీకటి కారణంగా ధన నష్టం కలిగే అవకాశం ఉందని విశ్వాసం. ఇక వాస్తు ప్రకారం ఇంటి దక్షిణ దిశను యమదిక్కుగా పరిగణిస్తారు. కనుక ఈ దిక్కులో పొరపాటును కూడా డబ్బులను దాచుకునే వస్తువులను పెట్టుకోవద్దు. ఇంటిని నిర్మించేటప్పుడు వంటగది ఈశాన్య దిశలో నిర్మించకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. వంటగది ఈ దిశలో ఉంటే ఇంటిలోని సభ్యుల ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి మధ్యలో టాయిలెట్, మెట్లు, బరువైన వస్తువులు ఉంచకూడదు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. మెట్ల ఏర్పాటుకు వాయువ్య దిశ సరైనదిగా చెబుతారు.